నమస్తే అందరికీ. చలో ఇవాళ కూడా మస్తు మస్తు ఈ స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చిన అన్ని ఒక్కొక్కటి అరుచుకుందాం. అబ్బబ్బబ్బా, తెలంగాణ సర్కారు వాళ్ళు ఏమంట టీచర్ల ట్రాన్స్ఫర్లు సురు చేసిర్రో, లైఫ్లో ఎన్నడు చూడని ఎమోషన్ సీన్లు సెంటిమెంట్ సీన్లు చూసే భాగ్యం దొరికిందుల్లా ఈ తాపైతే. ఏండ్లకేండ్లు చదువు నేర్పిన సార్లు టీచర్లు ఒక్క పారే దూరం అవుతున్నారని తెలిసి పిల్లలంతా మస్తు ఎమోషన్ అయి ఏడుపులు అందుకున్నారు. ఇంకొందరేమో గిట్లా ఎవ్వరు చేయని తీర్లా సన్మానాలు కూడా చేసిర్రు.
ఒక పంతులు ఇద్దరు పంతులమ్మలకు పిల్లలంతా కలిసి పాలాభిషేకం చేసిర్రు. పాలంటే మామూలుగా లీటర్లకు పోసినట్టు లీటర్ పాలల్లో పది లీటర్ల నీళ్లు కలిపిన పాలు కాదులో, మొత్తం చిక్కటి ఒరిజినల్ బర్రె పాలే పట్టుకొచ్చినట్టు రాగో. ఎంత తెల్లగా చిక్కగా గారుతున్నాయో సారు చెంపల పంటి చూడు. ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం మిట్టగూడెంలో ఉన్న చిన్నబడి సారు టీచర్లట వీళ్ళు ముగ్గురు పదేండ్ల సంధి ఇదే బల్లె పాఠాలు నేర్పుతున్నారట. ఇక ఒక్కతాన్నే పదేండ్ల సంధి ఉన్నారంటే ఎంత దగ్గరైతారు. అదే అయింది వీళ్ళకు కూడా. కానీ ట్రాన్స్ఫర్ అయితే పోక తప్పదాయ్. ఇక వీళ్ళు పోతున్నారని ఎరికై పిల్లలు పిల్లల తల్లిదండ్రులంతా కూడి ఈ పాలాభిషేకం సన్మానం పాదపూజ ఏర్పాటు చేసిరట.
పోవాలి కావాలా? ఐఏఎస్ ఆఫీసర్ కావాలి నువ్వు. ఆల్ the best రా. ఐఏఎస్ ఆఫీసర్ కావాలి నువ్వు. ఆల్ the best రా. మంచి మంచి పొజిషన్లో ఉండాలి.
అగో అందరినీ ఐఏఎస్ కావాలనే దీవనార్థులు పెడుతుండగా సారు. ఈ ఊర్లోకి వెళ్ళి మీ స్టూడెంట్లే మొత్తం ఐఏఎస్లు అయితే మరి కతిమల్ల కథ ఎట్లా సురేష్ సారు?
All the best. Okay. ఐదు ఐదు ఐదు.
మామూలుగా శాలువ కప్పి బొకేలు చేతిలో పెట్టి సన్మానాలు చేసుడే గొప్ప. అసంటిది వీళ్లకు పాలాభిషేకాలు కూడా చేసిర్రంటే పిల్లగాళ్ళ తాన ఎంత ప్రేమ సంపాదించారో కదా. అట్లుండాలి చదువు చెప్పేటోళ్ళు అంటే మరి.
ఇంటింటికి మట్టిపోయే అన్నట్టు ఊరూరికి మోకాళ్ళలోతున్న బురద రోడ్లే తయారై లీడర్లకు welcome చెప్తున్నాయుల్లా ముసురువానలకి. ఇప్పట్లా ఊరు పొంటి ఎవరన్నా లీడర్లు పోయే సాహసం చేస్తే మాత్రం వాళ్ళ పనైనట్టే. ఇగో రోడ్ల కోసం బురదల కూర్చొని ఏకంగా నిరాహార దీక్షలే చేస్తుండ్రు గీ ఊళ్ళ.
నిన్నగా ఏపీ అల్లూరి జిల్లాల రోడ్డు కోసం మోకాల మీద బురదల కూర్చొని చేసిన నిరసన చూసినాం కదా. ఇక ఇది చూడుర్రి. చూసిర్రా మహిబాద్ జిల్లా మరిపెడ మున్సిపల్ కేంద్రంలో రోడ్ల పరిస్థితి ఎట్లుందో. అడుగు తీసి అడిగేసే పరిస్థితి లేదు. వరి నాట్లు ఎత్తందుకు బరాబర్ సరిపోతుంది కావచ్చు బురద.
ఆనకాలం షురువైనప్పటి సంది ఇదే కథనట. పోరాకుంట రారాకుంట బురదగుంటలు తయారై పందులకు పునరావాస కేంద్రాల లెక్క, దోమలకు కుటుంబ ఉత్పత్తి కేంద్రాల లెక్క మారినాయట. అగో అందుకే గీ మహమ్మద్ ముస్తాఫ్ అన్న రోడ్డు బాగా చేయాలని పట్టుబట్టి నిరాహార దీక్ష కూసుండి ఇట్లా పాపం. నాలుగొద్దుల సంది మున్సిపల్ ఆఫీస్ చుట్టూ తిరిగి తిరిగి యాష్టకొచ్చిందట. ఇక ఇట్లా కాదని కూర్చొని నిరసన ఎత్తుండు ఇట్లా.
మరిపెడ బంగ్లా పూల బజార్. ఈరోజు నేను నిరాహార దీక్షకు కూర్చున్నాను. ఎందుకంటే నా యొక్క గల్లీ గురించి, సమస్య గురించి మూడు నాలుగు రోజులుగా నేను అధికారులకి తెలియజేశాను, కానీ వాళ్ళు పట్టించుకోలేదు. అందుకోసం ఈరోజు నేను నిరాహార దీక్ష కూర్చున్నాను.
ఇక ఈ అక్క అయితే అగ్గి మీద గుగ్గిలమే అవుతుంది.
ఎప్పుడు వర్షాకాలం వచ్చినా మా రోడ్లు ఇట్నే ఉంటున్నాయి. ఒక్క నాయకుడు కూడా వచ్చి మమ్మల్ని పట్టించుకోవట్లేదు. ఓట్లప్పుడైతే ఇల్లు ఇల్లు తిరిగి ఓటయ్యని అడుగుతారు. అప్పుడున్న తెలివితేటలు ఇప్పుడు ఎందుకు చూస్తారు మాకు?
కరెక్టే, ఓడమల్లయ్య బోడమల్లయ్య కథే అవుతుంది మరి. ఓట్లు పడే ముంగట కాగితం రాపించుకుంటే బాగుండు అక్కడ పోటీకి దిగిన వాళ్ళందరితోని. ఓట్లు పడిచి అవతల పడే ఇగేం పని మరి. ఇక వీళ్ళ నిరసన చూసన్నా ముంగడపడి చేపిస్తే బాగుండు అక్కడ లీడర్లు ఎవరన్నా అనుకుంటున్నారట పబ్లిక్.
అప్పుడప్పుడు కొన్ని గుళ్ళల్లా వినాయకుడు పాలు తాగుతుందనో, సాయిబాబా ఫోటోలకెళ్ళి విభూది రాలుతుందనో, నంది విగ్రహం పాలు తాగుతుందనో వార్తలు చూస్తుంటాం కదా. అగ్గో గట్లనే ఏపీ అన్నమయ్య జిల్లాలో ఒక ఇంట్లో వారాహి అమ్మవారి పానకం తాగుతుందట. చూద్దాం పారి ఆ చిత్రం ఏందో.
అవు కదా, నోటికాడ చెంచ నిండా పానకం పెట్టంగానే మొత్తం ఖాళీ అవుతుంది. పంతులు గారు ఏదో పారి మళ్ళా పెట్టురు చూద్దాం. అర్రే మళ్ళట్టనే తాగింది. చిత్రం అనిపించబట్టే ఇగో అన్నమయ్య జిల్లా పీలేరు బ్రాహ్మణ వీధులుండే గీ కుమారస్వామి పంతులు గారి ఇంట జరుగుతున్న ఇచ్చంత్రం ఇది. వారాహి అమ్మవారి నవరాత్రుల్లో భాగంగా వీళ్ళ ఇంటామె పానకం పెట్టంగానే మొత్తం తాగిందట అమ్మవారు. ఇక పంతులు గారికి ముచ్చట ఫోన్ కొట్టి చెప్పంగానే ఉరికొచ్చే నిజమేనా కాదా అని చూస్తే మళ్ళట్టనే తాగుతుందట. మరి ఏంది చిత్రం అని అడిగితే,
ఆ అమ్మవారిని ఎవరైతే నిత్యం ఆరాధన చేస్తారో వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తుంది అమ్మవారు. కాబట్టి అందుకే శక్తిమాత యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత.
ఈ వింతను చూస్తేందుకు పంతులు గారింటికి జాతరకు పోయినట్టే పోతున్నారట జనాలు. మరి నిజంగానే అమ్మవారు పానకం తాగుతుందా, చెంచే కొసాకు తలిగి కారిపోతుందా అని నమ్మనోళ్ళు అనుమానపడుతున్నారట. చూడాలే నిన్న శురువైన ఈ వింత ఎప్పటిదాకా నడుస్తుందో.
వామ్మో, కేంద్ర పర్యాటక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ సారు గుండెలు తీసిన బంటు లెక్కనే ఉన్నాడుల్లా. అగ్గో గాలి మోటార్ ఎక్కి పైకి పోయి ఆడికెళ్ళి స్కై డైవింగ్ చేసిండుల్లా. వామ్మో, చూస్తుంటేనే పానం జల్లుమంటుంది నాకైతే. చూడు రిగో.
ఆ రెడీ, వన్ టూ త్రీ. హే ఓహో చూసిర్రా కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ సార్ గుండె ధైర్యం ఎట్లుందో. హర్యానా రాష్ట్రం నార్నౌల్ కాడా నిన్న స్కై డైవింగ్ చేసిండు ఇట్లా సారు. మరి నిన్ననే ఎందుకు చేసిండు అని అంటే దానికో లెక్కుంది. నిన్న వరల్డ్ స్కై డైవింగ్ డేనట. ఇక మన సారేమో కేంద్ర టూరిజం శాఖ మంత్రాయే. అగో అందుకే ఈ పని పెట్టుకున్నట్టు. స్కై డైవింగ్ చేసి సెల్ఫ్గా ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది, దేశంలో స్కై డైవింగ్ టూరిజానికి ఊపి తెచ్చినట్టు ఉంటుందని ఆలోచన చేసినట్టుండు.
How you feeling? All good, good. So, uh, is now we have to keep leg banded. Yeah, we will uh, practice landing, Hukam. Now we will practice landing. So now you go go back to the safety position, Hukam.
కానీ ఓ పదంతస్తుల బంగ్లెక్కి ఆ మీదికెళ్ళి కిందికి చూస్తేనే కళ్ళు తిరిగి చక్కెర వచ్చినట్టు అనిపిస్తుంది. అసొంటిది ఇంత మోపుకెళ్ళి దుంకిండంటే సారు గుండె గట్టిదే. గురువుకు తగ్గ శిష్యుడు అన్నట్టు అటు మోడీ సారు సముద్రంలో స్కూబా డైవింగ్ చేస్తే ఈ మంత్రి గజేంద్ర సింగ్ సారేమో స్కై డైవింగ్ చేసి సత్తా చూపెట్టిండు పో.
సెల్ ఫోన్లు రాకముందు చిన్నపిల్లల ఆటలు ఎట్లుంటుండే? కోతి కొమ్మలాట, గోటీలాట, షిర్రగోనే, తొక్కుడు బిల్లాట, నాలుగు డబ్బాలాట, దొంగ పోలీసాట, దెబ్బల మొండి. అబ్బా సరిగ్గా యాదికి వస్తలేదు కానీ గిట్ల మస్తు ఆటలే ఉంటుండే. కానీ ఇప్పుడు భూతద్దం పెట్టి ఎంకులాడినా అసుంటి ఆటలాడే పిల్లలు కానొస్తలేరు. ఇప్పటి పిల్లలంతా సెల్ ఫోన్లే ప్రపంచం అన్నట్టు పెరుగుతాండ్రు. కానీ ఇగో గీ పిల్లల్ని చూస్తే ఇప్పటి పెద్దోళ్ళందరికీ గా రోజులు యాదికొస్తాయి కావచ్చు.
రెండు చక్రాల ఆట, టైరు కొట్టే ఆట, సైకిల్ కైంచి దొక్కుడు, కంచె మీద వండుకొని సోపతోళ్లతోటి ఆడుకొనుడు, చెట్ల మీదకెళ్ళి దుంకే కోతి కొమ్మలాట. ఎంత ఎంజాయ్ చేస్తున్నారో చూడు ఈ పిల్లలు. సోపతిగాలే సెల్ ఫోన్లు, తోటోళ్ళే టీవీలు అన్నట్టు ఎంత ఎంజాయ్ చేస్తున్నారులే. అగో ముగ్గురు పిల్లలు కూడి పాట పాడుకుంటా డ్యాన్స్ కూడా చేస్తున్నారు ముద్దుగా.
బిజాపూర్ జిల్లా నాను నిమాయో అరే ఇరుం లా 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 నాడోయో కెలా నానో బోలాయో నాడోయో ఏరిల నానో నారిల్లా నాడోయో కారే ఇరుం లా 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 నాడోయో.
ఈ ఎక్కన్నో కాదు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చెర్ల దుమ్ముగూడెం ఏజెన్సీ ఏరియాలో బతికే ఆదివాసీల పిల్లలు వీళ్ళంతా. స్మార్ట్ ఫోన్లు వీళ్ళ జిందగీలోకి రాలేనట్టుంది. ఇంకా వచ్చినుంటే ఈ పాటికే బంద్ అయిపోతుండే ఈ ఆటలు కూడా కనబడకుండా. కానీ ఈ సెల్ ఫోన్లు చల్లగుండా వీటి మాయలవాడి పిల్లలు పిల్లల లెక్క పెరుగుతలేరు, పెద్దోళ్ళు పెద్దోళ్ళు లెక్క ఉంటలేరు. పోరగాళ్ళు నోట్ల బుక్క పెట్టాలంటే వాళ్ళ చేతిలో సెల్ ఫోన్ పెట్టక తప్పని కాలం వచ్చింది. ఇప్పటికన్నా ఈ సెల్ ఫోన్లను దూరం పెట్టి పిల్లలను గిట్ల పిల్లల లెక్క పెంచే ప్రయత్నాలు చేస్తేనే పిల్లలకు చిన్నతనం అంటే ఏంది, ఆటలు పాటలు, పెద్దోళ్ళు చిన్నోళ్ళు, సోపతులు అనేటి ఏంటో తెలుస్తుంది. లేకుంటే మన చేతులలో పిల్లలు కాదు రోబోలు పెరుగుతారు మరి రేపు రేపు.
కొనవోతే కొరివి, తాకట్టు పెట్టబోతే తల కొరివి అన్నట్టే ఉందుల్లా బంగారం లెక్క. మనం బంగారం కొందామని చూస్తేనేమో పేపర్ రేటుకు ఎక్స్ట్రా వెయ్యి రూపాయలు గుంజుతారు. అదే మన సొమ్ము పట్టుకొని తాకట్టు పెట్టడానికి పోతే మాత్రం అదేదో పాతిన్ప సామాను పట్టుకుపోయినంత షీప్గా చూసి పారేస్తారు. ఇంతకీ బంగారం ముచ్చట ఎందుకు చెప్తున్నానంటే, ఆగో గా నిర్మల్ జిల్లాల ఒక ఆమె బంగారం తాకట్టు పెడదామని పోతే నీ బంగారం పనికిరాదని వాపసు పంపించిరట. కానీ అంతకుముందు రెండు రోజుల ముందే గా బంగారం కొన్నదట అక్క. ఇక చూడు ఎంత రచ్చరచ్చయిందో పంచాది.
నిర్మల్ జిల్లా ఖానాపూర్లో ఉన్న ఒక ప్రైవేట్ ఫైనాన్స్ ఇది. ఖానాపూర్లో ఉండే ఒక ఆమె పోయి కమ్మలు తాకట్టు పెట్టి పైసలు అడిగితే నీ కమ్మలు నకిలీ బంగారు కమ్మలు అని వాపసు పంపిరట. అయితే ఆ కమ్మలను గీ అన్నోళ్ళ నగల షాప్లో కొనుక్కొచ్చిందట ఆమె. చల్ నా చెవులకు కమ్మలు కావాలని వస్తే చెవుల పూలు పెడతావా అని ఆ ఇంత కమ్మలు వాపసు ఇచ్చి దబాయించి పైసలు కొంటపోయిందట వాపసు.
మంచిగుంటే పాంచ్ గ్రామ్ అమ్మలు తీసుకపోతే ముత్తూరు ఫైనాన్స్లో పెడతా అంటే వాళ్ళు ఫైనాన్స్లో బంగారం కాదని అంటున్నారు. కాదంటే మళ్ళీ ఆమె తెచ్చి నాకు ఇస్తే ఆమెకు డబ్బులు ఇచ్చేసిన, మళ్ళీ గొడవ అయింది, చేసినాం ఇచ్చేసినాము.
షాప్ కూడా గొడవ చేసారు,
మళ్ళీ ఇప్పుడు వచ్చి ఇప్పుడు మళ్ళీ ఇక్కడ వచ్చి దాన్ని అడుగుతున్నాం, మరి ఎంత ఉందో క్యారెట్ ఏంది అంటే అది బంగారం మంచిది, మంచి బంగారం అని వాళ్ళు అంటున్నారు.
పోలీసులు కూడా వచ్చారు. ఈ టెస్ట్ టెస్ట్ చేసిన అంటే
ఇటువంటి చీటింగ్ ఇటువంటి చీటింగ్లు తప్పు, ఇది మంచిగా ఉన్నాయని చెప్తున్నాం మేము.
అంటే మీరు వస్తే మంచిగా ఉన్నాయని చెప్తున్నారు వాళ్ళు. వాళ్ళు కస్టమర్ వస్తే మంచిగా లేదంట.
పేరు మాకు మంచిగా ఉన్నది, మా బంగారం బంగారం మంచి చెప్తున్నాం.
బంగారమే బంగారం వీళ్ళు
అగో అట్లెట్లా నేనమ్మిన కమ్మలు నకిలీయా, అసలు ఆ ఫైనాన్స్ వాడు ఎట్లంటాడు అని ఆయంత ఖానాపూర్లో ఉన్న స్వర్ణకార సోదరులంతా జంగు సైరన్ ఊది ఫైనాన్స్ ఆఫీస్ మీదికి దండయాత్ర చేసిరిట్లా. గమ్మత్ ఏందంటే వీళ్ళు పోయి అడిగితే అవే కమ్మలు మంచి అని చెప్తుర్రట. మరి తాకట్టు ఎందుకు పెట్టుకోలే, ఆమెకు నకిలీ అని ఎట్లా చెప్పిర్రు అనంటే ఏదో రాయికి గీకి చూసి వాళ్ళు అనుకున్నంత మెరుపు రాలేదని వాపసు పంపిరట. పద్దెనిమిది క్యారెట్ల బంగారం అట అది. అంటే బంగారం అసలుదే, కాకుంటే కేటు ఎక్కువ కలిసింది అన్నట్టు. మరి కమ్మల డిజైన్ బట్టి ఎంత కేటు కలిపిర్రో గాని మేము అమ్మిన బంగారం నకిలీ అని చెప్పి బద్నాం చేసి మా దందాలు ఖరాబ్ చేస్తున్నారు, మా పొట్టగొడుతున్నారు ఈ జిత్తూట్ ఫైనాన్స్ వాళ్ళు అని చెప్పి జంగులేపిర్రు అక్కడి స్వర్ణకారులంతా.
చేసిన టెస్ట్ చేసిన అంటే అప్రైజర్ ఉన్నారా అంటే అప్రైజర్ లేదట. వీళ్ళు ఒక బండ మీద గీకి తేనె పెట్టి బంగారం కాదని చెప్తారట.
ఇది ఒక్కటి కాదు, ఒక నాలుగు సార్లు అయింది ఇట్లా.
మీరు బంగారం ఇది ఎన్ని ఇది పద్దెనిమిది క్యారెట్ల బంగారం అని చెప్పిండు. అసలు మీ ఎలా పద్దెనిమిది క్యారెట్ బండ గీకంగానే బంగారం తెలిసిపోతే ఇవన్నీ మిషన్ మిషన్ ఎందుకు, ఈత వేస్తేందుకు?
అది ఎలా రుజువు చేసిర్రు?
వీళ్ళు బండ మీద గీకి ఇరవై రెండు క్యారెట్ బంగారం చెప్తారట, పద్దెనిమిది క్యారెట్ బంగారం చెప్తారట, ఇరవై ఒకటి అని చెప్తారట. ఇట్లా ఎట్లా చెప్తారు?
పద్దెనిమిది క్యారెట్ల క్వాలిటీ ఉన్న బంగారం పెట్టుకొని పైసలు ఇయ్యొద్దని ఆ ఫైనాన్స్ వాళ్ళు పై అధికారుల కండిషన్ అట. ఏం కండిషనో ఏం క్వాలిటీలో బంగారం వేసింటిదో గుర్తుపట్టరాక నడుమిట్ల పబ్లిక్ వచ్చినాయి తిప్పలు. బంగారం కొనాలని బుద్ధాయే కొంటే గిసుంటి కథలాయే అని వీళ్ళ పంచాయతీని చూసి ముక్కిరిస్తున్నారట మహిళా మనులంతా అక్కడ.
గదేందో గాని గీ నడుమ లీడర్లు, జిల్లా కలెక్టర్లంతా టీచర్లు, లెక్చరర్లై స్కూళ్ళల్లా కాలేజీలల్లా చదువులు నేర్పుతున్నారులా. అగ్గో మొన్నటికి మొన్ననే కదా జనగామ కలెక్టర్ సారు చదువు నేర్పితే నిన్న సూర్యాపేట జిల్లా కలెక్టర్ సార్ కూడా గదే పని చేసిండు. చూడురి పిల్లలకి ఎట్లా చదువు నేర్పుతాండ్రో జిల్లా కలెక్టర్లు.
ఇగో గీ స్టూడెంట్లకు పాఠం చెప్తున్న సార్ను మంచిగా చూడు రూపారు ఇవలో.
Speed is equal to formula ఏంటి? Distance by distance unit ఏంది?
Time. So speed unit ఏమైంది? అంతే కదా.
సార్ ఎవరనుకుంటారు? కాలేజీ లెక్చరర్ కాదుల్లో, సూర్యాపేట జిల్లా కలెక్టర్ తేజాస్ పవార్ సారు. సూర్యాపేట జిల్లా గరిడేపల్లి మండలం గడ్డిపల్లిలున్న Telangana model school cum junior కాలేజీల సడన్ గా తనిఖీ చేస్తందుకు వచ్చి పనిలే పని అన్నట్టు పిల్లగాళ్లకు ఫిజిక్స్ పాఠాలు నేర్పిండి ఇట్లా. జిల్లా కలెక్టర్ అంటే జిల్లాల ప్రజలందరికీ పెబ్బనాయ్. అంటే అలా కామన్ పబ్లిక్తో పాటు రైతులు, బడి పిల్లలు, కాలేజీ పిల్లలు కూడా వస్తారన్నట్టే కదా. అగో అందుకే స్టూడెంట్ల చదువు ఎట్లా సాగుతుందో అరుచుకుందాం అనిపించినట్టుంది ఈ సార్కు. కాలేజీ మైదాన్ ఎట్లుందో, క్లాస్ రూమ్లు ఎట్లున్నాయో చూసి చక్కగా ఇంటర్ ఫస్ట్ ఇయర్ క్లాసులకు పోయిండు. ఇక సరిగ్గా అప్పుడే సైన్స్లో ఫిజిక్స్ పాఠం చెప్తుండట సారు. ఇక చూసిన సారుకు కాలేజీ రోజులు యాదొచ్చినట్టున్నాయి. నాకు తెలిసిన విద్యను వీళ్ళకు కూడా నలుగురికి నేర్పియాలని పటా పటా ఫిజిక్స్ ఫార్ములాలు నేర్పించేసిండు ఇట్లా. గొట్టు గొట్టు కనిపించే ఫిజిక్స్ సూత్రాలు అల్కగా రావాలంటే ఏం చేయాలనో ఓ ముప్పై ఐదు నిమిషాల దాకా నేర్పిండి ఇట్లా. ఇక సూర్యాపేట కలెక్టర్ సార్ ఇట్లా నేర్పిస్తే ఇటు జనగాం జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా సార్ కూడా సేమ్ టు సేమ్. కాకపోతే ఈ సారేమో చిన్నపిల్లల బల్లే బతుకమ్మ పద్యం నేర్పిండి గిట్లా.
కలువలు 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 పొగడతాలు వలలో పొగడాలు వలలో.
జనగాం జిల్లా లింగాల గణపురం మండలంలో ఉన్న అంగన్వాడీ కేంద్రాలు, సర్కార్ హాస్టల్ అన్నీ తిరిగి పిల్లలకు చదువు ఎట్లా చెప్తున్నారు, తిండి మంచిగా పెడుతున్నారా లేదా అని కనుక్కోండు. ఇక అక్కడ పిల్లలతోనే కలిసి కింద కూర్చొని భోజనం చేసిండు ఇట్లా. పిల్లలను ఎట్లా చూసుకోవాలి, వాళ్లకు మంచిగా తిండి ఎట్లా తినబెట్టాలో చెప్పి పోయిండు ఆడికెళ్ళి టీచర్లందరికీ. కానీ కలెక్టర్లు అంటే కదర్గా కార్లకెళ్ళి దిగకుండా క్లాసుగా కనబడతారు అనుకుంటే నిన్నయాల కలెక్టర్లు అట్లా కాకుండా కామన్ మ్యాన్ల లెక్కనే ఉంటున్నారులే.
రాంగ్ రూట్లా పోతలేడు, ర్యాష్ డ్రైవింగ్ అసలే లేదు, మందు కొట్టి డ్రైవింగ్ చేస్తలేడు, బండి నడపరాక అంతకన్నా కాదు, అసలు ఏం తప్పు చేయలే, అయినా ఒట్టిగా పానం పోయిందుల్లా. రోడ్ మీద బండి నడుపుకుంటా పోతున్నావుగా ఆయనది నమ్మబుద్ధి అయితలేదు కదా. చూడుర్రి అన్యాయం ఎట్లయిందో.
రంగారెడ్డి జిల్లా కొత్తూరు వై జంక్షన్ కాడ మొన్న పగటీలు జరిగిన యాక్సిడెంట్ ఇది. ఇగో అటుకెళ్ళి డీసీఎం దానిక లారీ ఒక్క పారే ఇటు మర్రి ఇట్లకెళ్ళి పోతున్న లారీని ఎట్లా గుద్దునే చూసిర్రా? అందరూ ఆ డీసీఎంను లారీలనే చూస్తుండొచ్చు, కానీ ఇగో గీ స్కూటీ మీద పోతున్న ఇద్దరిని చూడుర్రి ఇప్పుడు మళ్ళా. బరే కొడుక, లారీ పక్కకు పల్టీ కొడితే చక్కగా స్కూటీ నడిపేట ఆయన మీదనే పడ్డది. వెనక కూర్చున్న ఆయన జప్పున దిగి తప్పించుకుండు గాని పాపం ఒట్టి పుక్యానికి పానం పోయింది స్కూటీ నడిపేట ఆయనది. రాంగ్ సైడ్ లో పోతలేడు, ర్యాష్ డ్రైవింగ్ చేస్తలేడు, నిమ్మలంగా ఆయన తోవంటే ఆయన పోతుంటే సావొచ్చి మీద పడ్డది ఇట్లా.
ఆ డీసీఎం మోడు యూటర్న్ తీసుకుందామని దూరంకెళ్ళి మలుపుకొస్తుంటే వెనకంగా వస్తున్న ట్రాలీ లారీడు కంట్రోల్ చేసుకోక రైట్కు గుంజి ఇట్లకెళ్ళొస్తున్న లారీని గుద్దితే ఆ లారీ కింద పల్టీ కొట్టి దాని కింద బండి నడిపేట ఆయన వాడి జీవిడిచిండు పాపం. పై సంబంధం తప్పు లేకున్నా పానం బాయ్. నిజంగా సావు ఏ దిక్కుకెళ్ళి ఏ రూపంలో ఎప్పుడొస్తుందో తెలియదంటే గిట్లనే ఉంటదేమో కదా.
మొన్నగా ఇరవై రోజుల కిందనే అనుకుంటా ఫేక్ పేమెంట్ యాప్లతోని షాప్లల్లా ఎట్లా మోసాలు చేస్తురన్న ముచ్చట చెప్పుకున్నాం. దుకాణాలల్లా సామాన్లు కొనుడు, స్కాన్ చేసినట్టు బిల్డప్ ఇచ్చుడు, చేసినామని ఫోన్లో టిక్ మార్క్ చూపెట్టి అవతల పడి మోసాలు చేసుడు. గిసుంటి దొంగ బద్మాషోళ్ళు మస్తుగానే చేస్తుర్రు. పాపం నమ్మినోళ్ళంతా నిండా మునుగుతాండ్రు అసుంటోళ్ళు చేయబట్టి. అయితే చిన్న చిన్న చిల్లర దుకాణాలే కాదుల్లా, ఏకంగా వేలు వేలు కొట్టేసేందుకు పెట్రోల్ బంక్లనే టార్గెట్ చేసిండ్రట నిర్మల్ పోలీసు వాళ్ళకు పట్టుబడ్డ గీ నలుగురు దొంగ మేధావులు.
ఇగో నిర్మల్ పోలీసోళ్ళ ముంగట నల్ల ముసుగులు దొడుక్కొని కింద కూర్చున్న గీ నలుగురు నంగనాచి బద్మాషోళ్లే ఫేక్ ఫోన్ పే యాప్తోని పెట్రోల్ బంకులను నిండా ముంచుతున్న దగులుబాజోళ్ళు.
ఫేక్ సాఫ్ట్వేర్, ఫేక్ ఫోన్పే యాప్తోని వీళ్ళు చాలా నేరస్తులు చేయడం జరిగింది, నేరం చేయడం జరిగింది.
అన్న మీ తాన క్యాష్ ఉందా, అర్జెంటుగా కావాలని బంకుల కొలువు చేసిన వాళ్ళను కమిషన్లు ఆశ పెట్టి బోర్ల పడేస్తున్నారు. ఎట్లయినా బ్యాంకులో డిపాజిట్ చేసుడే కదా పైసలన్నీ, ఇక మీదికెళ్ళి కమిషన్ కూడా దొరుకుతుంది కదా అని ఆశపడతారు కదా. ఇక అట్లా కూడా ఇంకా అనుమానం రాకుండా ఇంకో ఐడియా ఉంది వీళ్ళ తాన. అదేంటంటే
పెట్రోల్ బంక్లో ఫస్ట్ ఒక టూ హండ్రెడ్ రూపీస్ది ఫోన్ పెట్రోల్ పోసుకుంటారు. పెట్రోల్ పోసుకొని అప్పుడు కరెక్ట్ ఫోన్పే కొడతాడు వాడికి.
ఫస్ట్ పోసుకున్న పెట్రోల్కు ఒరిజినల్ ఫోన్ పేకి వెళ్ళి స్కాన్ చేసి కొడతారట పైసలు. కరెక్టే కొట్టిరు కదా అని తెలుస్తుంది కదా. ఈ అటెనక పెట్రోల్ పోసిన మనిషి తాన్నే నాకు అర్జెంటుగా క్యాష్ కావాలని అడుగుతారట. క్యాష్ వీళ్ళ చేతిలో పెడతారు. ఇంకేముంది, ఫేక్ యాప్లో స్కానింగ్ చేసినట్టు చూపెట్టి పచ్చ టిక్కు మార్కు చూపెడతారు. ఇక టిక్కు పడ్డది కదా వచ్చినట్టే అని తలకాయ ఊపంగానే అవతల పడతారు. కథం ఉన్నాయి వాయ ఉంచుకున్నాయి వాయ అన్నట్టు కమిషన్ల కోసం ఆశపడితే అసలుకే ఎసురుతుంది. ఈ అట్లట్లా జిల్లాలున్న బంకులలో జల్లెడ పట్టినట్టు మోసాలు చేసిరట ఈ మూతవార్లు.
ఇదిగో నీకు ఫోన్పే కొట్టినాను ఎనిమిది వేల రూపాయలు నీకు ఫోన్పే కొట్టినాను కాబట్టి నాకు క్యాష్ ఇవ్వమని చెప్తాడు. అట్లా వాళ్ళు క్యాష్ ఇస్తారు.
రెండేళ్ల సంధి ఒక్క నిర్మల్ సిటీలోనే పది బంకులను బురిడి కొట్టించి వేలకు వేలు దండుకున్నారట. ఇంకా బయట ఎన్ని బంకులను ముంచిర్రో, ఎన్ని షాపులల్లో ఎగనామాలు పెట్టిర్రో. నిజామాబాద్ రెంజల్ మండల పోలట ఈ నల్లమొక్క పోలు నలుగురు. చూసిరు కదా, క్యూఆర్ కోడ్లకు స్పీకర్లను ఖచ్చితంగా లింకు చేసుకొని పెట్టుకోర్రి. లేదంటే మీ ఫోన్లో మెసేజ్ వచ్చినాకనే ఓకే అని పంపుర్రి కస్టమర్లను. లేదంటే మోమాటానికి పోతే ఏదో అవుతుంది అన్నట్టే అవుతుంది మరి.
ఇవుల్లా ఈరోజు మీ శ్రీలత పట్టుకొచ్చిన ఈ స్మార్ట్ ముచ్చట్లు మస్తు మస్తు వార్తలతో మళ్ళొస్తా. అదోదాకా ఏం చేస్తారు, చూస్తూనే ఉండుండ్రి టీవీ నైన్. నమస్తే.